గురువుగారు, దాస సాహిత్య ప్రాజెక్టులో ఉన్న సంకీర్తనలన్నీ కూడా కన్నడ భాషలోనే ఉన్నవి. కన్నడేతరులందరూ కూడా ఈ సంకీర్తనలు నేర్చుకోవడానికి ఎంతో ఆసక్తి చూపుతున్నారు. దీని యొక్క విశేషం తెలుపగలరు.
సంతోషమ్మ. కన్నడ భాష కన్నడ అయితే సంగీతము నేర్చుకున్న వారికి భాషతో పని లేదు. సంగీతం వచ్చిందంటే ఏ భాషలో ఉన్నా కూడా వాళ్ళు చక్కగా పాడగలుగుతారు. కాకపోతే సంగీతం నేర్చుకోకుండా సాధారణ మంది కూడా దాస సాహిత్య సంకీర్తనలు, దాస సాహిత్య స్థాపించిన భజనా మండలిలో చాలామంది ఉన్నారు పాడేవాడు. వాళ్ళు ఎలాగ పాడుతున్నారు అంటే భక్తితో అంతే. అదేమో ఆ పురంధరదాసుల మిగతా దాసవర్యుల సంకీర్తన అనేటప్పటికీ ఏదో ఒక వారిలో ఒక రోమాంచం అవుతుంది. అది నేర్చుకోవాలని ఒక తహతహలాడుతున్నారు. మేము స్థాపించిన భజనామండలంతా తిరుగుతూ వస్తుంటే నిజంగా కన్నడ భాష రాదు, తెలుగువారు ఎంత చక్కగా పాడతారు. నేను చాలాసార్లు వారు పాడింది విన్నా. 100 మందిలో ఒక 40% అద్భుతంగా పాడతారు, చాలా బాగా పాడతారు. మిగతా వాళ్ళు పర్వాలా సుమారుగా పాడతారు. ఒక 10% వాళ్ళు కొద్దిగా స్పెల్లింగ్ మిస్టేక్స్ పోవచ్చు, అయినా వాళ్ళలో ఉత్సాహం పోలేదు. ఇది ఏమంటే మహానుభావులైన దాసవర్యుల రచనలో దాగిన ఒక వైశిష్టం అది. ఆ సాహిత్యమే వారిలో ఒక ఇన్స్పిరేషన్ కలిగిస్తుంది అన్నమాట. అందుకే మేము కూడా అలాంటి వాళ్ళని చూచి వాళ్ళను ప్రోత్సాహం చేయాలని చెప్పేసి కన్నడ తెలుగు రెండూ తెలిసినటువంటి టీచర్స్ వంటి వాళ్ళను పంపించి వాళ్ళకు సంకీర్తన తప్పు లేకుండా నేర్పించడమే కాకుండా దాని అర్థం కూడా వివరించి, నేను వెళ్ళినప్పుడు దాని అర్థాన్ని విశేషంగా వివరిస్తూ ఆ పాడిన దాసులు నిర్మించిన ఈ సాంగ్, ఈ ఒక సంకీర్తనల్లో మహాభారతం యొక్క ఒక భాగము లేదా భాగవతము, విష్ణు సహస్రనామంలో చెప్పిన అంశమే ఇందులో ఉందని దాన్ని దీన్ని సమన్వయపరిచి వాళ్లకు విశ్లేషించి చెప్తూ ఉంటే వాళ్ళు మర్చిపోరు. ఇలాగనే నాతో చెప్పించుకున్నటువంటి వాళ్ళు తప్పు లేకుండా పాడుతున్నారు.
నిన్న ఇక్కడ కాంపిటీషన్లో విశాఖపట్నము అక్కడెక్కడో ఉండేవాళ్ళు చాలా అద్భుతంగా పడినారు. వెస్ట్ గోదావరి, ఈస్ట్ గోదావరి. ఇది వారిలో ఒక ఈ నేర్చుకోవాలా అని చెప్పేసి అభిప్రాయం ఉంటే కన్నడ, తమిళు, తెలుగు అనే వ్యత్యాసం లేదు. అన్నిటికంటే ముఖ్యంగా ఆ మహానుభావుల సాహిత్యమే అందరినీ ఆకర్షింపజేస్తుంది. మా వంతు ఏమంటే కించిత్ సహకారం మాత్రం చేసేది మాత్రం. వెంకటేశ్వర స్వామి చూస్తూ ఎవరిని నేను స్వీకరించాలా అనుకుంటే అటువంటి వాళ్లకు ఈ సంకీర్తన నేర్పించి తన దగ్గరికి తీసుకుంటూ ఉన్నాను. చాలా మంచిదమ్మా, మంచి ప్రశ్న అడిగావు, సంతోషం.
చక్కటి వివరణ ఇచ్చారు గురుగారు, ధన్యవాదం.
శుభమస్తు.
Like and subscribe Eagle Media Works.